మా ఊరికి సరైన లింకు రోడ్డును వేయించండి అంటూ వేడుకుంటున్న గుజ్జ గ్రామ యువకులు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి వినతి చేశారు. ఈ నేపథ్యంలో సంస్థాన్ నారాయణపురం మండలం గుజ్జ గ్రామంలో లింక్ రోడ్ల నిర్మాణం జరగడం లేదని గ్రామ యువకులు ఆ రోడ్ల వెంట పాదయాత్ర నిర్వహించి గ్రామ పంచాయతీ వద్ద దీక్షతో నిరసన వ్యక్తం చేశారు. కొన్ని సంవత్సరాలుగా గ్రామ అభివృద్ధిని పట్టించుకునే ప్రజాప్రతినిధి కరువయ్యారని, ఇక్కడ ఎన్నికల ప్రచారానికి వచ్చే వివిధ పార్టీల నాయకులు వచ్చిన ప్రతిసారి హామీలు ఇస్తారు, కానీ రోడ్ల నిర్మాణం మాత్రం చేపట్టడం లేదు. దయచేసి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇప్పుడైనా మా గ్రామానికి ఉన్న ప్రధాన సమస్య అయిన గుజ్జ నుండి చల్మడ, గుజ్జ నుండి ఏపూరు, గుజ్జ నుండి లింగవారిగూడెం, గుజ్జ నుండి కోతులారం ఈ రోడ్లన్నీ శాంక్షన్ చేయించాలని గ్రామంలోని యువకులు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎలిజాల శ్రీను, చిన్నం ప్రశాంత్ కుమార్, బొద్దుల సాంబశివరావు, ఏనుగుల బాబు, చిన్నం రాజీవ్, పడసనబోయిన శంకర్, బంగారు వేణు, శ్రీపతి, సమరసింహారెడ్డి, పోలోజు ప్రకాష్, వెలిజాల శ్రీకాంత్, పరసబోయిన లింగస్వామి, దోటి సీతారాం, గోపరాజు మణి, వెలిజాల మహేష్, పోలోజు శివ, గ్రామస్తులు, ప్రజలు పాల్గొన్నారు.
నిర్మించాలి. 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 నిర్మించాలి.